చప్పుడు బహుజన బోధించు సమాజమే దేవాలయం ప్రజలే దేవులు అనే మా తండ్రి ఎన్టీఆర్ ఆశయ సాధనకు మేము కట్టుబడి ఉన్నాం నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను స్మరించుకుంటూ సమాజ హితం కోసం మా వంతు కృషి చేస్తూనే ఉంటాం ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ విద్యాలయాలు బసవ తారకం క్యాన్సర్ చెప్పడానికి గర్విస్తున్నా ప్రపంచ దేశాలతో పోలిస్తే భారత్ లో తలసేమియాతో బాధపడే చిన్నారుల సంఖ్య ఎక్కువ హైదరాబాద్ లో దాదాపు మూడు వేల ఐదు వందల మంది బాధితులు ఉన్నారు మా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎనిమిది పడకల ఎన్టీఆర్ తలసేమ కేర్ సెంటర్ ద్వారా రెండు వందల యాభై మంది చిన్నారులకు ఉచిత వైద్యం అందిస్తున్నాం నందమూరి బాలకృష్ణ తలసేమియా బాధిత పిల్లల కోసం ఎన్టీఆర్ ట్ర సాఫ్ట్వేర్లను నిర్వహిస్తున్న ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనేందుకు నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది సమాజంలో తలసిమియా అనే ప్రాణాంతక రక్త వ్యాధితో పోరాడుతున్న చిన్నారులకు ఉచిత మెరుగైన వైద్యం అందించేందుకు ఎన్టీఆర్ తలసిమియా కేర్ సెంటర్ చేస్తున్న సేవల గురించి మనందరికీ తెలిసిందే తలసిమియా అనేది జను చెప్పారు ఇందాక ఆ టెక్నికల్ టర్మ్స్ అన్ని అది జన్యుపరమైన రక్త వ్యాధిని దీనివల్ల శరీరంలో ఆరోగ్యకరమైన ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి కావు ఈ ఎర్ర రక్త కణాలు మన శరీరంలోని కణజాలకు ఆక్సిజన్ను అందిస్తాయి ఈ ఎర్ర కణాలను ఉత్పత్తి కాని ఫలితంగా ఈ వ్యాధిగ్రస్తులు తీవ్రమైన అలసట అలాగే ఎదుగుదలలో అంతరాయం ఎముకల సమస్యలతో బాధపడాల్సి వస్తుంది మరియు జీవితాంతం రక్త మార్పిడికి పై ఆధారపడాల్సిన పరిస్థితి వస్తుంది భారతదేశంలో తలసీమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల సంఖ్య ప్రపంచంలోనే అత్యధికం సుమారు పదివేల నుంచి పదిహేను వేల చిన్నారులు ప్రతి ఏడాది తెలసీమియాతో జన్మిస్తున్నారు హైదరాబాద్లోని సుమారుగా మూడు వేల ఐదు వందలు మంది చిన్నారులు ఈ వ్యాధితో పోరాడుతున్నారు ఈ చిన్నారుల ప్రతి పదిహేను ఇరవై రోజులకు ఒకసారి రక్త మార్పిడి చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది ఒక రక్త మార్పిడి ఖర్చు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల వరకు దీనికి తోడు రెగ్యులర్ రక్త మార్పిడి వల్ల ఐరన్ లోడ్ సమస్య వస్తుంది